ఎంతో టేస్టీగా ఉండే పుదీనా కొత్తిమీర టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. మరి దీని తయారీకి అలాగే కావాల్సినవి ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఒక గిన్నె స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లో పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వీటెక్కే లోపల మనకు కావాల్సినవి ఈ పచ్చడికి కావాల్సినవి చూసేద్దాము. 2 టమాటాలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని పెట్టి తీసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ 6 తీసుకున్నాను. అలాగే 2 రొమ్మల కరివేపాకు, ఇంకా కొద్దిగా పల్లీలను అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా తీసుకున్నాను. చిన్న నిమ్మకాయలో హాఫ్ సైజు చింతపండుని ఇలా వాటర్లో నానబెట్టుకున్నాను, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అలాగే పోపు దినుసులకు వచ్చేసి ఇక్కడ ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను. 2 ఎండుమిర్చి, 2 రొమ్మల కరివేపాకునైతే ఇక్కడ చిన్న ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానాన్ని చూసేద్దాం. ముందుగా పల్లీల్ని వేపించుకుందాము. ఈ పల్లీలు అనేది నూనెలో వేపించుకున్న అది మీ ఆప్షన్. నేను ఇక్కడ వచ్చేసి పొట్టు తీస్తున్నాను కాబట్టి నూనె లేకుండా వేపించుకుంటున్నాను. అలాగే మీరు పొట్టుతో తయారు చేసుకోవాలనుకోండి నూనెలో వేసి వేపించుకోవచ్చు. ఇంకా అది మీ ఆప్షన్ అనమాట. కొంచెంమంది పొట్టుతోటి ఇష్టపడారు కదా, పొట్టు తీసి చేసుకుంటారు. అలాగే కొంచెంమంది పొట్టుతోటి కూడా చేసుకోవచ్చు. పొట్టులో ఈ పల్లీ పొట్టులో కూడా మనకి ఐరన్కి దోహదపడటానికి చాలా బాగా పనిచేస్తుంది. ఐరన్ పెరగడానికి పొట్టుతోటి తినాలా పల్లీలు అని అంటారు. కానీ మనము చూస్తూ చూస్తూ ఈ పల్లీలని పొట్టుతో తినడానికి కొంచెంమంది ఇష్టపడరు కదా. ఇప్పుడు మనం పల్లీలని ఇలాగ దోరగా వేపించుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్లు నూనె వేసి ఎండుమిర్చిని ఒక 6-7 కానీ మీ తినే కారాన్ని పెట్టి ఇలాగా తీసుకోవాలి ఎండుమిర్చిని. అలాగే మీరు మొత్తం పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. నేను కాస్త కలర్గా కనిపించాలని చెప్పి నేను ఇక్కడ ఎండుమిర్చిని వేపించుకుంటున్నాను. అలాగే ఎండుమిర్చి వేపిన తర్వాత అవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని పచ్చిమిర్చిని కూడా వేసి పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే జీలకర్రను కూడా వేసి ఇలాగ వేపించుకుంటున్నాను చూడండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా పచ్చివాసన అంతా పోయేంత వరకు పచ్చిమిర్చిని వేపించుకోవాలి. ఇలా దోరగా వేపించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇదంతా సిమ్లో చేసుకుంటున్నాను, కాస్త స్లోగా అవుతుందన్నమాట. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చేసుకుంటే ఈ పచ్చడి మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. దీంట్లోని ఆరోగ్యానికి కూడా ఉంది. పుదీనా కూడా మనకి ఆరోగ్యకరమైనదే. కొత్తిమీర కూడా మన హెల్త్కి చాలా మంచిది. చూడండి ఇక్కడ కొత్తిమీర వచ్చేసి నేను నైటు కట్ చేసి కడిగి పక్కకు పెట్టేసుకున్నాను. కాస్త కలర్ చేంజ్ అయినట్టు అనిపిస్తుంది కదా, ఇంకా ఇలా పండు మగ్గినట్టు, కానీ మంచిగానే ఫ్రెష్గానే ఉందండి. ఇంకా మీకైతే ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి. ఇంకా మీకు ఇలాగా ఇష్టం లేకపోతేనే మనకి ఒక 2 రోజులు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేటప్పటికి ఇలా కలర్ చేంజ్ అవుతుందన్నమాట. 2 టేబుల్ స్పూన్లు నూనె వేసి కొత్తిమీరని అయితే దూరగా వేపించుకోవాలి. ఈ దూరగా వేగిన కొత్తిమీరలోకి పుదీనా కూడా వేసి వేపించుకోవాలి. ఇప్పుడు నూనె సరిపోకపోతే మరి కాస్త వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను కాస్త నూనె వేసుకుంటున్నాను. పచ్చళ్ళు అనేటప్పటికి కాస్త నూనె ఎక్కువే పడుతుంది. ఇంక ఇలాగ వేపించుకోవాలన్నమాట ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే మీరు విడివిడిగా వేపించుకుంటానంటే విడివిడిగా కూడా వేపించి ఒక ప్లేట్లోకి తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం ఆకంతా వదిలిపోవాలి. ఇలాగా కలర్ అంతా చేంజ్ అయ్యేటంత వరకు దూరగా వేపించుకోవాలి. అలాగే మనము ఈ వేపే విధానాన్ని బట్టి పచ్చడి టేస్ట్ కూడా బాగుంటుంది. మనము ఇలాగ నెమ్మదిగా చేసుకుంటే పచ్చడి కూడా టేస్టీగా వస్తుంది. అలాగే హడావుడిగా హైలో మంట అనేది హైలో పెట్టేసుకుని మనం మాడగొట్టినట్టు చేసినాం అనుకోండి, పచ్చడి టేస్ట్ కూడా మారిపోతుంది. అందుకని చెప్పి మనకి ఎంత కావాలో మంట అనేది మీడియంలో పెట్టుకోవాలి స్టవ్ మంట అనేది. ఇలాగా మనము దూరగా వేపించుకున్న తర్వాత ఇప్పుడు మనము పచ్చిమిర్చి ఎండుమిర్చి వేపించుకున్న ప్లేట్లోకే ఇది కూడా తీసేసుకుందాము. అలాగే మరో 2 టేబుల్ స్పూన్లు నూనె వేసి ఇప్పుడు బాగా మగ్గిన టమాటాలని ఇలా కట్ చేసుకుని చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. అలాగే మనకి దీంతో పాటే చింతపండుని కూడా వేసేసుకుందాము. దీంట్లోని టమాటాలు అనేది కాస్త మగ్గిన తర్వాత మనకి టమాటాలు అనేది ఇప్పుడు మార్కెట్లోని ఎంత మందు కొట్టి పచ్చికాయల్ని మగ్గబెడుతున్నారు కదా, ఇవి కాస్త ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుంది. బయటికి మాత్రం కలర్ఫుల్గా కనిపిస్తాయి కానీ ఇవి ఎగడానికి మాత్రం టైం ఎక్కువ పడుతుంది. ఎందుకంటే అది మందేసిన కాయ అయ్యేటప్పటికి కాస్త కలర్ కనిపిస్తుంది, లోపలేమో ఇలా గట్టిగా ఉంటుందన్నమాట. పచ్చికాయలకే మందు స్ప్రే చేస్తారు కాబట్టి బాగా కడుక్కుని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇందులో వేసేసుకుని ఇప్పుడు ఒకసారి ఇలాగా వేపించుకున్న తర్వాత మనకి ఈ చింతపండుకు ఉండే నార లాంటిది ఉంది కదా, ఇది మనము ఇలా వేపేటప్పుడు కాస్త తీసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇప్పుడు నేను వేసినాను కదా, ఇలాగ కాస్త ఎచ్చబడగానే మనము ఇలాగ తీసి స్పూన్తో కానీ గరిటతో కానీ తీస్తే వచ్చేస్తాయి అవి. ఇప్పుడు దీంట్లోనే ఇలాగా ఉడుకుతున్నప్పుడు, టమాటాని ఉడుకుతున్నప్పుడు మనము దీంట్లోనే చిటికెడు పసుపు అలాగే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసి దీంతోపాటు బాగా ఇలాగ చింతపండుతో పాటు టమాటాని ఇలా బాగా మగ్గనియాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే మీరు నూనెతోటే మేము టమాటాలు మొత్తం వేపించుకుంటాము అన్నా కూడా వేపించుకోవచ్చు, ఇగో ఇలాగ చేసినా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా మనము ఇది ఒక 4-5 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది. బయట అయితే ఒక 2 రోజులు 3 రోజులు నిల్వ ఉంటుంది. ఎందుకంటే మనం ఇందులో వాటర్ వేయం కదా, దీంతో పాటే మనము చల్లారిన తర్వాత మిక్సీ పెట్టేసుకుని దీంట్లో పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగా ఈ గుజ్జు అంతా దగ్గరికంట అయ్యేటంత వరకు గుజ్జులాగా ఇలాగా ఈ గ్రేవీ అంతా దగ్గరికి అయిపోవాలి. ఇంకా మీరు వాటర్ మామూలుగా మిక్సీ పట్టేటప్పుడు వేసారనుకోండి, ఇంకా అది ఎక్కువ రోజులు ఒక రోజు 2 రోజులు ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగానే. అలాగే మీరు ఎండుమిర్చి ఒకటే వేసుకుని కూడా చేసుకోవచ్చు, లేదా పచ్చిమిర్చి ఒకటే వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి కాస్త కలర్గా కనిపించాలని చెప్పి అవి సగం ఇవి సగం వేసుకున్నాను. ఇప్పుడు మనకి చల్లారిన తర్వాత పచ్చడి అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇంత పచ్చడి వచ్చింది చూడండి. ఇప్పుడు దీంట్లోకి పోపు పెట్టుకుందాము. ముందుగా మళ్ళీ ఒక పావు కప్పు నూనె వేసుకోవాలి. ఈ పచ్చళ్ళకి చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా పోపు పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఇలాగా ఇలా అన్నీ ఒక్కటి ఒకటి వేసుకొని కూడా పోపు పెట్టుకోవచ్చు. నేనైతే ఇంకా అన్నీ వేసేసాను. ఇలా వేసి పోపు పెట్టేసుకోవాలి. పచ్చట్లోకి తిరగబోత పెట్టేసుకోవాలి. ఇలా పోపు పెట్టుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. చూడండి ఇలా దోరగా వేగిన తర్వాత నూనెతో పాటు ఆ గిన్నెలో వేసేసుకుందాము. ఇక్కడ మనకి ఈ చూసారా, ఇందులో వేసేసుకుందాము ఇప్పుడు పోపు. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. చేయడం కూడా చాలా ఈజీ. ఒక్కసారి టేస్ట్ చూసారనుకోండి మళ్ళీ మళ్ళీ ఇలానే కావాలనుకుంటారు. ఇలా నూనెతో పాటు ఇలాగ గిన్నెలో వేసేసుకుని కలిపేసుకోవాలి. ఇది అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పుదీనా కొత్తిమీర టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు పెద్దలు అందరూ కూడాని. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, ఇంకా రైస్లో కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. అలాగే మనకి జ్వరం వచ్చినప్పుడు కానీ, నోటికి ఏమి తినాలని అనిపించినప్పుడు కానీ ఈ పచ్చడి వేసుకుని తింటే చాలా నోటికి కమ్మగా ఉంటుంది. అంతేకాదు మన హెల్త్కి కూడా చాలా మంచిది. పుదీనా కొత్తిమీర కూడా మనకి దీంట్లోని ఆకలి పుట్టడానికి పుదీనా బాగా పనిచేస్తుంది. అలాగే కొత్తిమీర కూడా మన హెల్త్కి చాలా మంచిది కదా. మరి ఈ రెండు తోటి మీరు ప్రతి ఇంట్లోనే ఉండేవే ఇవి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.